Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో sankalpam vasu గారు ఉన్నారు, real estate expert. Thank you sir. Hi sir.
Hi Singh గారు. యా.
So ఈ రోజు ఈ ఎపిసోడ్ లో మనము real estate గురించి మాట్లాడుకుందాము. real estate ఎన్ని రకాలుగా ఉంటాయి ఒకసారి దాని గురించి డీటెయిల్డ్ గా చెప్పండి సార్. అసలు ఎన్ని టైప్స్ ఉంటాయి real estate లో? అంటే real estate only residential real estate అయినా, అందులో రెసిడెన్షియల్ కూడా ఏమైనా టైప్స్ ఉంటాయా ఒకసారి చెప్పండి సార్.
అయితే నేను గత 5 ఇయర్స్ నుంచి నేను real estate చేస్తున్నానండి. అంతకుముందు ఒక 4, 5 ఇయర్స్ నేను మోటివేటర్‌గా కూడా ఉన్నాను. అయితే రియల్ ఎస్టేట్‌లో ఉన్నంత డబ్బు గాని, రియల్ ఎస్టేట్‌లో ఉన్న పరిచయాలు గాని, రియల్ ఎస్టేట్‌లో ఉన్న అద్భుతాలు గాని మీరు ఏ ఇండస్ట్రీలో కూడా చూసుండరు. అందరూ రియల్ ఎస్టేట్‌లో డబ్బు సంపాదించి మంచి మంచి బిజినెస్ మ్యాన్‌లు అవుతుంటారు, ప్రొడ్యూసర్‌లు అవుతుంటారు, అన్నీ అవుతుంటారు. అయితే రియల్ ఎస్టేట్‌లో చాలామంది ఏమనుకుంటారంటే రియల్ ఎస్టేట్‌లో సక్సెస్ ఉంది, ఫెయిల్యూర్ ఉంది. అయితే మనం రెండు మాట్లాడుకుందాం. అయితే ముందు రియల్ ఎస్టేట్‌లో ఎన్ని రకాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా చేసేటప్పుడు స్టార్టింగ్‌లో సిటీ అవుట్‌కట్స్‌లోకెళ్ళి 200 square yards, 100 square yards అమ్మేవాళ్ళం. అంటే ఈ రియల్ ఎస్టేట్‌లో రకాల గురించి మాట్లాడాలంటే అసలు రియల్ ఎస్టేట్‌లో ఇన్వెస్టర్లు ఎన్ని రకాలుగా ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి. మనం బేసిక్‌గా ఒక గ్రూప్ 4 ఎంప్లాయీ కానివ్వచ్చు, ఒక నార్మల్‌గా 20,000, 30,000 జాబులు చేసుకున్న వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సిటీలో ఒక 50 లక్షలు పెట్టి లేదంటే కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనలేరు.
అవును.
100 స్క్వేర్ యార్డ్స్ కొనలేరు. ఎందుకంటే కోటి రూపాయలు, 2 కోట్లు ఉంటది.
అవును.
అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు దాచుకున్న చీటీలు వేసుకొని ఒక 10 లక్షలు, 20 లక్షలు ఏం చేస్తారు, ఒక 100 గజాలు, 150 గజాలు సిటీ అవుట్కట్స్లో కొనుక్కుంటారు. డిటీసీపీ ల్యాండ్స్ కానివ్వచ్చు, గ్రామ పంచాయతీ, ఇప్పుడు గ్రామ పంచాయతీ జీపీ లేఅవుట్స్ లేవు, హెచ్ఎండిఏ కానీ కొనుక్కుంటారు. వాళ్ళు ఒక category, it's a lowest category అనమాట.
Okay.
Second category, next category ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్స్. కొంతమంది ఎన్ఆర్ఐలు ఆల్రెడీ వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, కానీ ఫామ్ హౌస్లు కట్టుకోవాలనుకుంటారు.
అవును.
ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక 20 కోట్లు, 30 కోట్లు ఉంటుంది. నేను ఇండియా వచ్చేటప్పుడు హైదరాబాద్లో కానివ్వచ్చు, లేదంటే వైజాగ్లో కానివ్వచ్చు, అమరావతి ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలి, చుట్టూ గ్రీనరీగా ఉండాలి. ఒక 2-3 కోట్లు పెట్టి ల్యాండ్ కొనుక్కొని అందులో ఒక చిన్న పండించుకునేటట్టుగా, లేదంటే ఎవరికైనా కౌలుకి ఇస్తారు, వాళ్ళు వచ్చేటప్పుడు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు.
అవును.
దీన్ని ఫామ్ హౌస్ అంటారు అనమాట. దీన్ని ఏమంటారు, ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్ అది అంటారు అనమాట, ఫార్మింగ్ real estate. అయితే ఇది చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఓకే, అది ఎకరాల్లో కొంటుంటారు, ఎకరాల్లో అమ్ముతుంటారు. ఫస్ట్ ఇదేమో 100 square yards, 120 square yards, ఇదేమో ఫార్మింగ్.
సెకండ్ సెగ్మెంట్ ఎన్ఆర్ఐ. అవును.
థర్డ్ సెగ్మెంట్ ఏంటంటే ఇప్పుడు మనం చుట్టుపక్కల మనం ఉన్నది హైదరాబాద్లో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, లేదంటే చిన్న చిన్న ఏరియాల్లో 2 BHK, 3 BHK resale ఉంటుంది.
అవును.
అయితే కొంతమంది ఎందుకు కొంటారు పెద్దవి ఏంటంటే రీసేల్ అంటే తక్కువకి వస్తాయి. ఇప్పుడు మీ జాబు పలానా సాఫ్ట్వేర్ కంపెనీ గచ్చిబౌలి మాదాపూర్లో ఉంది, మీకు కొత్తవి ఎక్కడో కోకాపేటలో వెళ్ళి ఉండడం కన్నా రోజుకు 2 hours 1 hour అవుతుంది కాబట్టి రీసేల్కి అనమాట.
ఓకే.
అంటే మీకు ఏంటి, ఒక 70 లక్షలు కొత్తది, 80 లక్షలు కొత్తది వస్తే 45-50 ల్యాక్స్కి సెకండ్స్ వస్తుంది. దాన్ని రీసేల్ ప్రాపర్టీస్ అంటారు. ఈ రీసేల్ ప్రాపర్టీసే ఈ అమ్మే కొనే బయర్స్ వేరేగా ఉంటారు.
ఓకే.
ఓకే, వాళ్ళు రీసేల్ గురించే చూస్తారు. అయితే ఇందులోనే ఇంకొక real estate commercial real estate. ఇప్పుడు నేను చేసే real estate. ఈ commercial real estate ఏంటంటే దీనికి ఛాన్స్ ప్రాపర్టీస్ అనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. ఛాన్స్ ప్రాపర్టీస్ అంటే ఏంటి? ఇప్పుడు మార్కెట్లో మీకు ఒక 50 కోట్ల ప్రాపర్టీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. 50 కోట్లు అలాంటివి ఒక 5, 6, 10 ప్రాపర్టీలు ఉన్నాయి. మీరు చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మీరు ఏం చేస్తారు? ఇదంతా ఎందుకు నాకు అనుకొని మీరు అమ్మేద్దాం అనుకుంటారు. లేదా మీకు ఏదో అవసరం ఉంది, ఒక 50 కోట్ల ప్రాపర్టీ మీరు అమ్మేస్తున్నారు. మీరు సినిమా తీసారు, అర్జెంట్గా బయ్యర్లకు డబ్బులు ఇవ్వాలి, వీళ్ళందరికీ ఒక 40 కోట్ల వరకు ఇవ్వాలి, వాళ్ళ ఇంటి మీదకి వచ్చేస్తే పరువు పోతుంది, లేదా వివాహానికో లేదా అమ్మేస్తుంటారు. 40, 50 కోట్ల ప్రాపర్టీ మాకేం చెప్తాడు ఓనరు? అమ్మ 40 కోట్లకి ఇచ్చేస్తాం, ఎవరైనా బయ్యర్ ఉంటే చూడు, లేదా 45 కోట్లకి ఇచ్చేస్తాం. మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? 50, 55 ఉంటుంది.
దానికన్నా తక్కువలో ఆఫర్ చేస్తారు.
తక్కువలో ఆఫర్ చేస్తారు. అయితే మేమేం చేస్తామంటే ఏం చేస్తాం, ఎన్ఆర్ఐలు మా దగ్గర కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటి, ఆల్రెడీ 50 కోట్ల ప్రాపర్టీ మీద నీకు 20 లక్షలు, 15 లక్షలు రెంట్లు వస్తూ ఉంటాయి కమర్షియల్గా. అయితే వీడి వాడికి డబ్బులు అవసరం అర్జెంటుగా, సో అమ్మే అలాంటి ప్రాపర్టీని ఛాన్స్ ప్రాపర్టీస్ అంటారు. ఆ ప్రాపర్టీస్ 50 లక్షల నుంచి 100 కోట్ల వరకు ఉంటాయి మార్కెట్లో.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదైనా కార్ షోరూమ్కి వెళ్తే సెకండ్ హ్యాండ్ కారు అవసరానికి అమ్మేస్తారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, లేదా ఐఫోన్ కొని అవసరానికి అమ్మేస్తాడు.
అవును.
అవసరానికి అమ్మేటప్పుడు ఏం చేస్తారు, సగానికి సగం లేదంటే 30% లాస్కి ఇచ్చేస్తారు అనమాట, 40%. అయితే కొంతమంది ఏం చేస్తారు, రెడీగా డబ్బు పట్టుకొని ఉంటారు.
ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తాం.
అయితే ఇందులో బ్యూటీ ఏంటంటే లోన్ కూడా వస్తుంది అనమాట. లోన్ ఫెసిలిటీ కూడా మనం చేయిస్తాం. అయితే ఇందులో ఏంటి, ఎక్కడైతే తక్కువ వస్తే ఒక 50 కోట్ల ప్రాపర్టీ 40 కోట్లకు వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా అది కొనిపించేసి నెక్స్ట్ 2 మంత్స్లో మనం అమ్మిపించేస్తాం. ఎన్ఆర్ఐలు ఆల్రెడీ ఉంటుంది కదా, 40 కోట్లు కొన్నోడు 45 కోట్లు అమ్మేస్తే 5 కోట్లు లాభమే కదా.
అవును. 5 కోట్లు ప్రాఫిట్.
అయితే ఇలాంటి ఇన్వెస్టర్లు ఏజెంట్లు ఏం చేస్తారు, కొంతమంది మాకున్న ఈ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ నాకు 500 మంది ఏజెంట్లు తెలుసు. ఏమి చదువు రానోడు కూడా ఇలాంటి ప్రాపర్టీలు చేసి 50 కోట్లు 2 కోట్లు మార్జిన్ పెట్టుకొని డబ్బులు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, జస్ట్ సింగిల్ ఆఫ్ ట్రాన్సాక్షన్లో. అయితే ఈ ఛాన్స్ ప్రాపర్టీస్ మనం పట్టుకొని ఎలాంటి వాళ్ళతో టైఅప్ అవ్వాలంటే ఈ రకమైన ఏజెంట్లు చాలా హై లెవెల్లో ఉంటారు.
ఓకే.
ఓకే, ఇప్పుడు 100 గజాలు అమ్మే ఏజెంట్ ఒకలాగా ఉంటాడు, ఛాన్స్ ప్రాపర్టీస్ అమ్మే ఏజెంట్ ఒకలాగా ఉంటారు, అలాగే మన రీసేల్ ప్రాపర్టీస్ చేసే ఏజెంట్ ఒకలాగా ఉంటాడు. అయితే ఈ ఛాన్స్ ప్రాపర్టీస్ పట్టుకోవడంలోనే అంతా ఉంటుంది అనమాట. ఇది అందరూ బయటికి చెప్పరు. It's a highly secret business. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 10 కోట్లు ఉంది, మీరు వెళ్ళి ఎక్కడైనా ఏదైనా కంపెనీలో జాబ్ చేయాలనుకుంటారా? వెంచర్లో నీకు 2-3 లక్షలు ఉన్నా చేయరు.
అనుకో. అనుకో.
అప్పుడు ఏం చేస్తారు, మీ దగ్గర ఉన్న 10 కోట్లతో ఏం చేస్తారు, మార్కెట్లో ఎక్కడైతే ఛాన్స్ ప్రాపర్టీస్ ఉన్నాయో దాన్ని, ఇప్పుడు ఇదే ఛాన్స్ ప్రాపర్టీ 10 కోట్లకు ఉంటుంది, 100 కోట్లకు ఉంటుంది, 50 కోట్లకు ఉంటుంది.
అవును.
అదే 3 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుందాం. ఒకడు అర్జెంటుగా 3 బెడ్రూమ్, వాడికి వాళ్ళ ఇంట్లో ఏదో అవసరానికి ఆపరేషన్ డబ్బులు అవసరం, కోటి రూపాయల ఫ్లాట్ 70 lakhs ఇచ్చేస్తున్నాడు. మార్కెట్ రేట్ 1,10,00,000 ఉంది. మీ దగ్గర ఒక 10 కోట్లు ఉంది. మీరు ఏం చేస్తారు, మీరు అలాంటి ప్రాపర్టీస్ 10 సెలెక్ట్ చేసుకుంటారు అలాంటి ఏజెంట్ల ద్వారా. సెలెక్ట్ చేసుకుని 5 lakhs 10 lakhs advance agree ఇచ్చుకుంటారు. ఫుల్ అమౌంట్ ఎవరు, ఫుల్ అమౌంట్ ఇచ్చుకుని ఏం చేస్తారు, అలాంటి 10 ప్రాపర్టీలు మార్కెట్లో 70 కోటి రూపాయలు ఉంటుంది, ఇది 70 లక్షలు, మరుసటి నెల 80 లక్షలకు అమ్మేస్తారు మీరు.
10 లక్షలు ప్రాఫిట్ అవుతుంది.
10 లక్షలు ప్రాఫిట్. మీకు ఎవరైతే కష్టం, మీరు అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మీరు ఒక ఏజెంట్తో 100 మంది ఏజెంట్తో టైఅప్ పెట్టుకుంటారు, ఆ ఏజెంట్కు 2-3 లక్షలు ఇచ్చేస్తారు.
అంతే.
It's a business కదా, దీన్ని Agreement Business అంటారు.
అవును.
చాలా మంది రియల్ ఎస్టేట్లో చాలా మంది ఇది చెప్పరు మీకు.
చాలా మంది ఇందులో ఈ real estate ఎవరెవరు చేస్తారండి? మినిస్టర్లు కూడా చేస్తారు. టాప్ మోస్ట్ పీపుల్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, టాప్ మోస్ట్ డాక్టర్స్, లాయర్స్ చాలా మంది చేస్తారు. దీన్నే Agreement Business అంటారు. అయితే అందరూ మనం real estate అంటే ఏమనుకుంటాం? సిటీ అవుట్కట్స్కి వెళ్ళి 100 గజాలు అమ్మడం, లేదా 200 గజాలు అమ్మడం ఇది అనుకుంటాం. కానీ సిటీలో ఇంత బిజినెస్ జరుగుతుందన్న సంగతి ఎవరికీ తెలియదు, బయటికి చెప్పరు కూడా.
అవును.
ఇప్పుడు హైదరాబాద్లో ఇన్ని కాఫీ షాపులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా? పార్క్ హయత్ వెళ్ళి చూడండి, మ్యాక్సిమం బిజినెస్ అంతా దీని మీద నడుస్తుంది, real estate మీద నడుస్తుంది.
real estate.
వాళ్ళు 100 కోట్లు, 50 కోట్లు లేదా కోటి రూపాయల ప్రాపర్టీ పట్టుకొని, కోటి రూపాయల ప్రాపర్టీ ఉంది, 70 lakhs వస్తుంది, నువ్వు ఒక 10 లక్షలు పెట్టి అగ్రిమెంట్ చేసుకుందాం, 45 days అమ్మేద్దాం, వచ్చిన ప్రాఫిట్ నీకు సగం నాకు సగం.
అవును.
అయితే ఈ ఫ్యాక్ట్ అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మార్కెట్లో యాజ్ అ మోడర్న్ మైండ్ మోటివేటర్గా, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్గా కొన్ని ఫ్యాక్ట్స్ అనేవి ప్రజలకు చెప్పాలి. ఇప్పుడు యూకేలో ఉండి కూడా ఈ బిజినెస్ చేయొచ్చు, యూఎస్ఏలో ఉండి కూడా ఈ బిజినెస్ చేయొచ్చు, అమలాపురంలో ఉండి కూడా ఈ బిజినెస్ చేయొచ్చు.
ఎక్కడున్నా చేయవచ్చు అన్నమాట.
నీ దగ్గర ఇన్వెస్టర్లు ఉన్నారనుకోండి, వాళ్ళకి డబ్బులు ఏం చేయాలో తెలియదు. బాబు నీ దగ్గర డబ్బు ఉంది కదా, నా దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది, నువ్వు పెట్టుకో, అగ్రిమెంట్ చేసుకో, వచ్చిన ప్రాఫిట్ నీకు సగం నాకు సగం, నువ్వేం చేయక. ఇక్కడ ప్రాపర్టీ అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు మా మీద అవుతుంది, వాళ్ళ మీద కదా అవుతుంది, నీ మీద అవుతుంది.
అవును.
నువ్వే రిజిస్ట్రేషన్ ఆఫీస్ రావాలి, నువ్వు నీ మీద అగ్రిమెంట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో కస్టమర్ని కూడా మేము ఎదుగుతాం. అయితే కొనడానికి కస్టమర్లు ఎక్కడి నుంచి వస్తారు?
అవును.
దానికి మళ్ళీ వేరే స్ట్రాటజీస్ ఉన్నాయి. అయితే నెక్స్ట్ వీడియోలో దాని గురించి ఇంకా ఎలాబరేట్ చేసి మాట్లాడదాం. ఆ కస్టమర్లు ఎలా తెప్పించుకోవాలి అంటే నా ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరు real estate business చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్టర్లు చేసుకోవచ్చు, అలాగే సొసైటీ.
తప్పకుండా.
ఇప్పుడు real estate వీళ్ళు చేసుకోవడం వల్ల ఏంటి, రెవెన్యూ పెరుగుతుంది, గవర్నమెంట్ ట్యాక్స్లు అవుతాయి. ఇప్పుడు ఎవడో అవసరానికి అమ్మేస్తున్నాడు, ఆపరేషన్ డబ్బులు కావాలి, ఇప్పుడు ఈ బిజినెస్ వాడికి ఆ డబ్బులు అవసరానికి మనం ఇప్పించినట్టే కదా.
అవును, అంతే.
అలాగే ఎవరైనా కస్టమర్ 150 కోట్ల ప్రాపర్టీ 45 కోట్లకు వస్తుందంటే 5 కోట్లు లాభం మిగిలినట్టే కదా, 5 కోట్ల ప్రాఫిట్లో ఉన్నట్టే కదా. కోటి రూపాయల ప్రాపర్టీ 70 లక్షలకు వస్తుందంటే ప్రాఫిట్లో ఉన్నట్టే కదా. మరుసటి నెలలో అమ్మేసిన వాడికి 10 లక్షలు 20 లక్షలు ప్రాఫిట్ ఉంటుంది. సో ఇది ఎవరైనా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మీ ఛానల్ ద్వారా నేను చెప్తున్నాను. సో అదండి.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు వాసు గారు. చూస్తున్న వాళ్ళకు కూడా క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటే సార్ చెప్పినట్టు ఏదో సిటీ బయట వెళ్ళి 100 గజాలు 200 గజాలు అమ్ముకోవడం కాదు, సిటీలో కూడా ఇంత బిజినెస్ జరుగుతుందని ఇవాళ మనకు sankalpam vasu గారు చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్స్ అనేది మనము మన ఛానల్లో చెప్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
ధన్యవాదాలు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.